పాత ఫంక్షన్ను అమలు చేయాలని ప్రభుత్వ ఉపాధ్యాయులు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన. సిపిఎస్ ను రద్దు చేయకపోగా జీపీఎస్ అమల్లోకి తెచ్చిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుదే. 2003 డిఎస్సి అభ్యర్థులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని యూటీఎఫ్ నాయకులు బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టి తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు మాట్లాడుతూ జీవో 57ను అమలు చేస్తూ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని దశల వారీగా పోరాటాలు చేస్తున్నారని తెలిపారు. 2017 నుంచి అనేక ఉపాధ్యాయ సంఘాలు సిపిఎస్ ను రద్దు చేసి ఓపీఎస్ కావాలనే ఉద్దేశంతో అనేక పోరాటాలు చేస్తూ వచ్చారని అన్నారు. ప్రభుత్వాలు ఇప్పటి వరకు కూడా సిపిఎస్ ను రద్దు చేయకపోగా జీపీఎస్ అనే కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగిందని అన్నారు. ఈ విధానాన్ని రద్దు చేయాలని నిరసిస్తూ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో అన్ని ఉపాధ్యాయ సంఘాలు కలిసి నిరసన చేపట్టడం జరిగిందని తెలియజేశారు. గతంలో ఈ విషయంపై సీఎం ఆఫీస్కు వెళ్లి నిలదీసే ప్రక్రియలో మమ్మల్ని అరెస్టు చేయడం జరిగిందని అన్నారు. మేము ఓల్డ్ పెన్షన్ కు అర్హులైన వారమైన జీవో 57 అమలు పరిచే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అన్ని ఉపాధ్యాయ సంఘ నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
డిఎస్సి వాళ్ళు 1/9/2004 ముందు నియామకం కావాల్సిన వాళ్ళు వివిధ కారణాలతోటి 2005లో నియమించబడ్డారు. వారికి దశల వారీగా హామీ ఇస్తూ ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ వచ్చాయి. దానికి చివరగా కేంద్ర ప్రభుత్వం 2003లో మెమో నెంబర్ 57ని విడుదల చేసింది. దాన్ని అమలు చేయమని చాలాసార్లు మేము అడుగుతూనే ఉన్నాము. తర్వాత మన దేశంలో 16 రాష్ట్రాలు దాన్ని అమలుపరిచాయి. దాన్ని అమలుపరిచిన మన రాష్ట్రంలో మాత్రం అది అమలుకు నోచుకోలేదు. చాలా అవకాశం ఉన్నా కానీ చాలా బాధతో ఇబ్బందితో మేము కాలయాపన బతుకుతున్నాము. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. మెమో నెంబరు మన రాష్ట్రంలోనే ఐఏఎస్లకు 2140 ప్రకారము ముగ్గురు ఐఏఎస్లకు మాత్రము ఓపీఎస్ ఇచ్చారు. 57ని వాళ్ళకేమో అమలు చేశారు. చిన్న ఉద్యోగస్తులైనటువంటి మాకు మాత్రము అన్యాయం చేశారు. ఈ అన్యాయాన్ని పలుసార్లుగా మేము సొంతంగా ఇచ్చాము. తర్వాత అన్ని నా రికగ్నైజేషన్ యూనియన్లు కూడా మాకు ఎంతో మద్దతు ఇచ్చాయి. విజయవాడలో కూడా దీన్ని ధర్నా చేసి సానుకూలంగానే స్పందిస్తున్నారు, కానీ దీన్ని అమలుపరచడం లేదు. 20 ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా మేము కోరుతున్నాము. 57 జీవోని అమలు చేయమని కోరుతున్నాము. తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయమని కోర్టే ఇచ్చింది వాళ్ళకి, మాకు కూడా ఇవ్వడానికి రెడీగా ఉంది. కాబట్టి మా న్యాయమైన కోరికను తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తీరుస్తుందని మేము ఆశాభావంతో ఇప్పటికీ 20 సంవత్సరాల నుంచి వేచి చూస్తూ ఉన్నాము. ఒక సమస్యను 20 సంవత్సరాలంటే చాలా పెద్ద కాలము. ఈ ఇబ్బందిని మమ్మల్ని నుంచి బయటేస్తారని చెప్పేసి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాము.
నియమించి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి అనివార్య కారణాల వల్ల తర్వాత చేరినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ విధానంలో వాళ్ళు మాకు జీవో 57ని అమలు చేస్తూ పాత పెన్షన్లోకి రావాలని చెప్పి దశల వారీగా పోరాటం చేస్తున్నారు. ఈ సందర్భంగా 2015 నుంచి అనేక ఉపాధ్యాయ సంఘాలు ఈ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ కావాలనే ఉద్దేశంతో అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వాలు ఏవి కూడా సిపిఎస్ని రద్దు చేయకపోగా జీపీఎస్ అనే కొత్త విధానాన్ని కూడా తెచ్చాయి. వాటిని నిరసిస్తూ 2003 డిఎస్సి వాళ్ళు ఈరోజు పోరాట కార్యక్రమం చేస్తున్నారు. అన్ని ఉపాధ్యాయ సంఘాలుగా మేము వాటికి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో సిపిఎస్లో మిత్రుడు ఉస్మాను, నేను ఆ రోజు సిపిఎస్లో మాజీ సీఎం గారి ఇంటికి వెళ్ళిన సందర్భంలో మమ్మల్ని అరెస్ట్ చేశారు. స్టిల్ now మా ఇద్దరి మీద కూడా విజయవాడ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. నేను ఓల్డ్ పెన్షన్కి సంబంధించిన వ్యక్తినైనా న్యాయబద్ధమైనటువంటి ఓపీఎస్ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇవ్వాలనే దానికి మద్దతు ఇస్తూ భవిష్యత్తులో జరగబోయేటటువంటి 2003 డిఎస్సి వారికి మేము 57 అమలుపరిచే వరకు జరిగేటటువంటి పోరాటాల్లో మా అందరి మద్దతు కూడా వాళ్ళకు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ మా విన్నపాన్ని మన్నించి ఈరోజు గౌరవ తహసీల్దార్ గారు ఇక్కడికి విచ్చేశారు. వారు కూడా ఈ శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతూ
ఈరోజు రాష్ట్రంలో 2003 డిఎస్సి ఉపాధ్యాయ మిత్రులు గత 20 సంవత్సరాల నుంచి అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కానీ 20 సంవత్సరాలు అంటే ప్రభుత్వం సిపిఎస్ విధానం జీవో రాకముందు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. జారీ చేసినటువంటి నోటిఫికేషన్ కూడా అందరూ కూడా డిఎస్సి ఫలితాలు ప్రకటించి వెరిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ధోరణితో పోస్టింగ్ ఇవ్వడం ఒక సంవత్సరాల పాటు లేట్ కావడం జరిగింది. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి మేము 11,000 మంది ఉపాధ్యాయులందరూ కూడా బలి కావడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం జీవో నంబర్ 57 అమలుపరిచి వీళ్ళు 2003 డిఎస్కి అంటే సిపిఎస్ విధానానికి జీవో వచ్చినప్పటి నుంచి ముందు ఏదైతే నోటిఫికేషన్ వచ్చినో వాళ్ళందరూ కూడా ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం 57వ నంబర్ జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ 57వ నంబరు జీవో ప్రకారము దాదాపు భారతదేశంలోని 17 రాష్ట్రాలు కూడా ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తున్నాయి. కాబట్టి మన రాష్ట్రంలో కూడా 2003 డిఎస్సి ఉపాధ్యాయుల యొక్క సమాచారాన్ని ఆర్థిక శాఖ నుండి తెప్పించుకొని త్వరగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా 2003 డిఎస్ ఉపాధ్యాయులు కూడా ఓపీఎస్ విధానం అమలు చేస్తామని చెప్పేసి గత 10 సంవత్సరాలు కూడా ఇదే విధానం ఇదే విధంగా ఇదే విధానాన్ని అనుసరిస్తుంది. కాబట్టి అన్ని ప్రభుత్వాలు స్పందించి మా 2003 ఉపాధ్యాయుల యొక్క ఉపాధ్యాయులందరూ కూడా ఓపీఎస్ విధానంలో ఓపీఎస్ విధానం అమలు అయ్యే విధంగా చూడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటి సమస్యగా ఉంది 2003 డిఎస్సి ఉపాధ్యాయుల సమస్య. ఒకే సమస్య కోసం సుమారు 20 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. 2004 సెప్టెంబర్ నుంచి దేశవ్యాప్తంగా సిపిఎస్ అమలైతే 2003 డిఎస్సి వాళ్ళకి 2003 నవంబర్లోనే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సిపిఎస్ అమలయ్యే లోపు మాకు ఎగ్జామ్ కూడా నిర్వహించారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. కానీ అడ్మినిస్ట్రేటివ్ వీటి వల్ల, ల్యాప్సెస్ వల్ల మాకు పోస్టింగ్ లేట్గా ఇవ్వడం జరిగింది. కానీ మమ్మల్ని కూడా కొత్త పెన్షన్ విధానంలోకి సిపిఎస్లోకి తీసుకోబోయారు. ఇదే విధానాన్ని, ఇదే సమస్యని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు మెమో 57 మాకు ఇచ్చారు. ఎవరైతే అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ వల్ల లేటుగా జాయిన్ అయ్యారో 2004 సెప్టెంబరు ముందు కన్నా నోటిఫికేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ మరి పాత పెన్షన్ అమలు చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇదే మెమోని సుమారు 16 రాష్ట్రాల్లో అమలు చేసినప్పటికీ మన రాష్ట్రంలో మాత్రమే ఇంకా 2004 సెప్టెంబర్ కన్నా ముందు ఇచ్చిన నోటిఫికేషన్స్ వాళ్ళు కూడా కొత్త పెన్షన్లోనే కొనసాగుతున్నారు. మరి దీన్ని సాధించుకోవడం కోసం మేము అనేక విడతలుగా పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్రభుత్వం ఇంకా నాన్చుడు ధోరణితోనే ఈ సమస్యను కొనసాగిస్తూనే ఉంది. మొన్న ఆగస్టులోనే విజయవాడలో కూడా ధర్నా చౌక్లో మేము ధర్నా నిర్వహించాము. మరి రెండో విడతలో భాగంగా ఈరోజు పాత తాలూకా కేంద్రాల వద్ద నిరసన తెలియజేస్తున్నాము. మరి తర్వాత ఎమ్మెల్యేలకి, ఎంపీలకు కూడా వినతి పత్రం ఇస్తాము. మరి దీన్ని కొనసాగిస్తూ వెళ్ళి రిలే నిరాహార దీక్షల వరకు కూడా కొనసాగించి అలాగే.